హరే కృష్ణ. మన పురాణాలు ఇంకా ఇతిహాసాలు మనం చదివేటప్పుడు, ఎవరైనా చెప్పేటప్పుడు ఎలా అర్థం చేసుకోవాలో, ఎలా అర్థం చేసుకోకూడదో ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. ఆ బ్రాహ్మణుడు తన దగ్గరలో ఉన్న రాజ్యాలకు వెళ్ళి మహాభారతాన్ని బోధించేవాడు, ప్రచారం చేసేవాడు. ఒకసారి అలాగే తన దగ్గర ఉన్న మహాభారతం యొక్క గ్రంథాన్ని తీసుకొని ఒక రాజ్యంకు వెళ్ళి ఆ రాజ్యంలో నాలుగు నెలలు అంటే చాతుర్మాస్యంలో మహాభారతాన్ని అక్కడున్న రాజపరివారానికి అందించి అందరికీ వివరించి ప్రవచనం చేశాడు. అక్కడ ఉన్నవాళ్ళు అంటే ఆ మహాభారతం అంతా విని చాలా సంతోషించి ఆనందించారు. అయితే ఆ మహాభారతం విన్న తర్వాత రాజ్యంలో ఉన్న యువరాణి ఈ బ్రాహ్మణుణ్ణి కలిసి ఇలా చెప్పింది. ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు చెప్పిన మహాభారతం నాకు చాలా చాలా బాగా నచ్చింది. నేను ఎన్ని సంవత్సరాల నుంచో ఎన్నో రోజుల నుంచి ఒక విషయంలో పరిష్కారం ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడ్డాను. మహాభారతం ద్వారా పరిష్కారం నాకు బోధపడింది అని ఆ యువరాణి వివరించింది. నీకు జరిగిన పరిష్కారం ఏంటి అని అడిగినప్పుడు ఆ యువరాణి ఈ విధంగా వివరించింది. మహాభారతం నేను విన్న తర్వాత అందులో నాకు సుభద్రా కళ్యాణం చాలా బాగా నచ్చింది అని చెప్పింది. ఈ సుభద్రా కళ్యాణం ద్వారా నేను చాలా ప్రభావితురాలు అయ్యాను. నేను కూడా అలాగే ఇంట్లో చెప్పకుండా నాకు నచ్చిన వాళ్లతో వెళ్ళిపోవాలి అని నిశ్చయించుకున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఇదా తల్లి నీకు అర్థమైంది అని అనుకుని తలబాదుకున్నాడు. కొంత సమయానికి ఆ రాజ్యంలోని యువరాజు వచ్చి ఆ బ్రాహ్మణునితో ఇలా చెప్పాడు. ఓ మహానుభావ, నువ్వు చెప్పినటువంటి మహాభారతం ద్వారా నాకు ఒక విషయం బోధపడింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నీకేం అర్థమైంది తండ్రి అని అడిగినప్పుడు ఆ యువరాజు, నాకు కంసుని యొక్క కథ చాలా బాగా నచ్చింది అని ఆ యువరాజు పలికాడు. రాజ్యం ఇవ్వని తండ్రిని జైల్లో పెట్టేసి రాజ్యాన్ని చేజిక్కించుకొని పరిపాలన చేశాడు. ఈ పద్ధతి నాకు చాలా బాగా నచ్చింది అని నేను ఎన్ని రోజుల నుంచో ఈ ఆలోచన చేస్తూ ఉండేవాణ్ణి, ఎలాగ ఈ రాజ్యానికి రాజు కావాలని చెప్పేసి. ఈ మహాభారతం ద్వారా నాకు ఈ విషయం అర్థమైంది అని దీన్నిప్పుడు అమలుపరచాలి అని అనుకుంటున్నాను అని యువరాజు చెప్పాడు. ఈ విషయం విన్న ఆ బ్రాహ్మణుడు బాధపడాలో భయపడాలో అర్థం కాలేదు. తర్వాత కాసేపటికి మహారాణి బ్రాహ్మణునితో ఇలా చెప్పింది. ఓ బ్రాహ్మణుడా, నీవు మాకు వివరించినట్లు మహాభారతంలో నాకు ద్రౌపది యొక్క కథనం చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నాకు ఒకే భర్త ఉన్నాడు. ఐదు భర్తలు ఉన్నా కూడా పతివ్రతగా ఉన్న ద్రౌపదిని నేను అనుకరిస్తూ నేను కూడా ఐదు భర్తలు పొందడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పింది. ఈ మాట విన్న బ్రాహ్మణుడు ఎంతో బాధపడ్డాడు. ఆ తరువాత మహారాజు బ్రాహ్మణుని పిలిచి, ఓ బ్రాహ్మణోత్తమ, నువ్వు చెప్పినటువంటి మహాభారతంలో నాకు ఒక విషయం చాలా బాగా అర్థమైంది. అప్పుడు బ్రాహ్మణుడు, నీకేం అర్థమైంది, నువ్వు ఏ విధంగా అర్థం చేసుకున్నావు అని అడగ్గానే ఆ రాజు, నాకు దుర్యోధనుని పాత్ర చాలా బాగా నచ్చింది, ఈ పాత్ర ద్వారా నేను ఎంతో ప్రభావితమయ్యాను అని చెప్పాడు. కాబట్టి ఎవరైనా ఏదైనా అడిగితే సూది మోపినంత స్థలం కూడా యుద్ధం చేయకుండా ఇవ్వకూడదు అని నిశ్చయించుకున్నాను అని చెప్పాడు. ఈ మాటలు విన్న బ్రాహ్మణునికి ఇంకా దక్షిణ కూడా అడగాలని ఇష్టపడలేదు. ఎందుకంటే దక్షిణ అడిగితే రాజు ఎక్కడ చంపేస్తాడో, నా పైన యుద్ధాన్ని ప్రకటిస్తాడేమో అని ఆ బ్రాహ్మణుడు అక్కడి నుంచి మహాభారతం యొక్క గ్రంథాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. ఈ విధంగా అర్థం చేసుకోవడం సరైన విషయం కాదు. ఏదైనా విషయం సరిగ్గా అర్థం చేసుకోవాలని బ్రాహ్మణుడు తన మనస్సులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాబట్టి మనకున్న పురాణాలు కావచ్చు, రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, లేదా పెద్దవాళ్ల నుంచి మనం ఏదైనా వింటున్నప్పుడు సరైన పద్ధతిలో వినడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ వక్రబుద్ధితో వక్రంగా అర్థం చేసుకుంటే దాని పరిణామాలు కూడా అలాగే ఉంటాయని మనం అర్థం చేసుకోవాలి. హరే కృష్ణ.